Hi hello viewers, welcome to our channel Friends Creations Telugu love and romantic stories Mr and Miss Sara Dhruv part 17. ఇక కథలోకి వెళ్దాం రండి. కార్ పార్క్ చేసి ఇంట్లో అడుగు పెడుతున్న అతడి అడుగులు గుమ్మం దగ్గరే ఆగిపోతే కళ్ళు మాత్రం షాక్తో పెద్దవి అవుతాయి. హాల్లో జరుగుతూ ఉన్న దృశ్యాన్ని చూసి ఆ సందడికి గుమ్మం దాటి ముందుకు వస్తున్న కారుణ్యని చూసి పరుగున ముందుకు వెళ్తారు అంబికా గారు. అమ్మా, ఇక్కడ ఏం జరుగుతుంది అని అసహనంగా అడుగుతాడు కారుణ్య. ఏంటి నాన్న అలా అడుగుతావు, నీ పెళ్లి మాటలు జరుగుతున్నాయి. ఏంటి అని షాక్తో అడుగుతాడు కారుణ్య. అవును నాన్న, అదిగో
అదిగో రెడ్ కలర్ శారీ కట్టుకుందే తనే పెళ్లి కూతురు. చాలా చక్కగా అందంగా అనుకువగా ఉంది. నాకు చాలా నచ్చింది పెద్దోడా. అమ్మాయి పేరేంటో తెలుసా? జ్యోత్స్నా పాండే. నీకు నచ్చితే జ్యోత్స్నా యాదవ్గా మారిపోతుంది. నువ్వు ఒక్కసారి తనని చూసి మాట్లాడు, నీకు ఖచ్చితంగా నచ్చుతుంది నాన్నా. ఇంట్లో అందరి ముందు తల్లితో అరవడం మంచిది కాదు అని ఆవిడను చేయి పట్టి రూమ్లోకి లాక్కొని వెళ్తాడు కారుణ్య. ఇది ముందే ఊహించిన చర్య కావడంతో జ్యోత్స్న ఫ్యామిలీ నార్మల్గా కూర్చొని ఉంటే భిక్షు గారు కొడుకు వెంట రూమ్ వైపు కదులుతారు. అబ్బా చేయి వదులు పెద్దోడా, నొప్పిగా ఉంది అని అతడి పిడికిలిలో ఇమిడిపోయిన ఆమె చేతిని చూసుకుని నెమ్మదిగా అరుస్తారు. రూమ్లోకి తీసుకుని వచ్చాక తండ్రి కూడా వచ్చాక డోర్ క్లోజ్ చేస్తూ, నీకు ఆటలుగా ఉందా అమ్మా నా లైఫ్ అంటే అని తగ్గని కోపంతో మొట్టమొదటిసారి తల్లిపై అరుస్తాడు కారుణ్య. నీ లైఫ్ నేనెందుకు నాశనం చేస్తానురా? మరి ఏంటిది? నా పెళ్ళి ఆగిపోయి ఇంకా 24 గంటలు కూడా కాలేదు, అప్పుడే నన్ను మరో పెళ్ళికి సిద్ధం చేయాలి అని అనుకుంటున్నావు? ఆగిపోయిన పెళ్ళికి నువ్వు కారణం కాదు కదా, మరి అట్లాంటప్పుడు నువ్వెందుకు ఇలా బాధపడుతూ శిక్ష అనుభవించాలి పెద్దోడా? ఇక్కడ తప్పు ఎవరిదైనా కానివ్వమ్మా, కానీ ఆ తెలియని మిస్టేక్కు పెయిన్ తీసుకుంటుంది నేనే.
అందుకే నువ్వు తీసుకుంటున్న పెయిన్ నుండి నీకు రిలీఫ్ ఇవ్వడానికే నేను నీకు పెళ్లి చేయడానికి రెడీ అయ్యాను. నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అమ్మా? నేను సారాని ప్రేమించాను. తనతో నా లైఫ్ పంచుకోవాలి అని చాలా ఆశపడ్డాను. ఇప్పుడు తను తప్పు లేకుండా జరిగిన పనికి తనని ఆ పశువు దగ్గర వదిలేసి నేను మరొక పెళ్లి చేసుకోవాలా? నాకు ఇది కరెక్ట్ అనిపించడం లేదు అమ్మా. కనీసం మీరైనా చెప్పండి నాన్న అమ్మకి అర్థమయ్యేలా. అంటే నీ తమ్ముడి భార్యగా అడుగుపెట్టిన తనని నువ్వు తీసుకుని వచ్చి ఈ ఇంటి పెద్ద కోడల్ని చేస్తావా? వాడు అందరి సమక్షంలో సారా మెడలో మూడు ముళ్ళు వేసి వాడి భార్యగా మండపం నుండి తీసుకుని వెళ్ళాడు. అటువంటి ఆ అమ్మాయిని నువ్వు ఈ ఇంటికి తీసుకుని వస్తావా కారుణ్య? అని కొడుకు మాటలకి కోపంతో ఆవిడ కూడా కయ్యమంటూ అరుస్తారు. నేను అలా చెప్పలేదు. సారాకి వాడంటే ఇష్టం లేదు. వాడికి సారా అంటే పగ, పంతం, ద్వేషం మాత్రమే ఉంది. కాబట్టి ఏం చేస్తావు పెద్దోడా? అప్పటి వరకు సైలెంట్గా ఉన్న భిక్షుగారి నోరు తెరుచుకుంటుంది కారుణ్య మాటలకి. కాబట్టి వాళ్ళిద్దరికీ డివోర్స్ ఇప్పించి సారాని నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే తను లేకుండా నేను ఉండలేను నాన్న. తనతోనే నా లైఫ్ మొత్తం ఊహించుకున్నాను. అటువంటిది ఇప్పుడు సారాని నేను నా తమ్ముడి భార్యగా చూడలేను, చూసి తట్టుకోలేను అని తండ్రి చేతుల్ని ముఖానికి ఆనించుకుని వెక్కి వెక్కి ఏడుస్తాడు కారుణ్య. కొడుకు బాధ అర్థమవుతున్నా ఆ బాధకి కరిగిపోకుండా కొడుకుని మంచి మార్గంలో ఎలా నడిపించాలా అని ఆలోచనలో పడతారు భిక్షు గారు. ప్లీజ్ మీరైనా వాడికి చెప్పండి, వాడు మీ మాట తప్పకుండా వింటాడు. ఎందుకంటే ఈ ఇంట్లో అందరికంటే వాడికి మీరంటేనే ఎక్కువ ఇష్టం. మీరు ఒకసారి చెప్పి చూడండి, ధ్రువ్ సారాని వదిలిపెట్టేస్తాడా? సారాని వదిలిపెట్టేస్తాడు. నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు పెద్దోడా. అందరి మధ్యలో ఏ కారణంతో అయినా అవ్వనివ్వు, ఇద్దరు భార్యాభర్తలుగా మారాక మెడలో పసుపు తాడు ఉన్న పసుపు కూడా పోనిదే ఆ ఇద్దరిని విడదీయాలి అనుకోవడం చాలా పెద్ద పాపం అది.
మీరు చెప్పింది రైట్, నేను ఒప్పుకుంటాను. కానీ అది ఎప్పుడు పాపమవుతుందో తెలుసా? జంటగా కలిసిన ఇద్దరు ప్రేమించుకుని ఇష్టపూర్వకంగా పెద్దల దీవెనలతో ఒకటి అయినప్పుడు. ఇప్పుడు అసలు వాళ్ళ మధ్యలో ప్రేమ అనే బంధమే లేదు కదా నాన్న. ప్రేమ పెళ్ళికి ముందు లేకపోతేనే పెళ్లి తర్వాతైనా ఏర్పడుతుందేమో ఎవరికి తెలుసు? జరిగేదంతా మనం అంచనా వేయలేము కారుణ్య. మీకు మీ సొంత కొడుకు కన్నా వాడంటేనే ప్రేమ. నేను ఇంత ఇదిగా చెప్తుంటే ఎందుకు నన్ను అర్థం చేసుకోకుండా సారాని ధ్రువ్ని ఒకటి కావాలి ఒకటి చెయ్యాలి అన్నట్టు మాట్లాడుతున్నారు అని మాట్లాడతారు నాన్న అని ఏడుపు ఆ పని చేయక మళ్ళీ కోపంలోకి అడుగు పెడతాడు కారుణ్య. దేవుడు చేసిన మనుషులు, దేవుడు రాసిన రాతలు, దేవుడు నిర్ణయించిన పెళ్ళిళ్ళు ఎప్పటికీ విడిపోవు, ఓడిపోవు. జీప్లో వెళ్తున్న ధ్రువ్ని చూసి అదేంటి బాయ్ షర్టు కూడా లేకుండా వెళ్ళిపోతున్నారు అని ఆలోచిస్తూ బాయ్ బాయ్ అంటూ పిలిచిన అరుపులు అతడికి వినిపించినా కూడా పట్టించుకోకుండా డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతాడు ధ్రువ్. ఎవ్వరు రాని అతడికి ఎంతో ఇష్టమైన ప్లేస్, సిటీకి దూరంగా వాహనాలు మనుషులు సంచారం లేని చోటు, చుట్టూ అడవిలాంటి ప్రదేశం, కొండ ప్రాంతం లో జీప్ స్టాప్ చేసి స్టీరింగ్కి తల ఆంచి కళ్ళు మూసుకుంటాడు ధ్రువ్. అతడి ఆలోచనలు అన్నీ నిన్న ఉదయం అయిన సారాతో జరిగిన తన పెళ్లి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఉన్న అదే ప్లేస్లో ఇంతకు ముందు వచ్చినప్పుడు లేని సారా రూపాన్ని ఊహించుకుంటూ రౌడీ బేబీ నువ్వు నాకు బాగా నచ్చావు, మనం పెళ్లి చేసుకుందామా, I love you అంటూ అరిచిన అరుపులు ఇంకా వదలక చెవుల్లో మారుమోగుతుంటే అంటూ అరిచిన అరుపులు ఇంకా వదలక చెవుల్లో మారుమోగుతుంటే చేతిని స్టీరింగ్ వేసి కొట్టుకుంటూ అసహనంగా జుట్టులోకి చేతివేలు పోనిచ్చి కళ్ళు మూసుకుంటాడు. ఆ మూసిన కళ్ళల్లో ఆమె చెంపలపై కొట్టడం, కోపంగా అతడి వైపు చూడడం రిపీటెడ్ మోడ్లో కళ్ళకు మెదడుకు చూపిస్తూ ఉంటే నేను తప్పు చేయలేదు, నాకు ఇష్టం లేని విషయాలలో ఎవరు వచ్చినా వదలను, అటువంటిది నువ్వు ఏకంగా అందరి ముందు నన్ను తాకి నిద్రపోతున్న నా అహాన్ని టచ్ చేసావు సారా, అంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకున్నావు? ఇది జస్ట్ టీజర్ అంతే, ఇంకా నువ్వు చూడవలసిన సినిమా చాలానే ఉంది. ఈ క్షణం నుండి నీకు టార్చర్ అంటే ఏంటో చూపించి నన్ను విడిచి వెళ్ళలేక, అలాగని నాతో కలిసి బ్రతకలేక కుమిలి కుమిలి ఏడ్చేలా చేయకపోతే నేను ధృవ్ యాదవ్నే కాదు. Back to Dhruv house. Dhruv ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయిన తర్వాత చాలాసేపు ఏడ్చి తనకే తెలియకుండా నిద్రలోకి జారుకుంటుంది సారా. కారుణ్య కంటే ధృవ్ టైంలో ముందున్నాడు, అది గమనించండి. టైం 9 అవుతుంది అనగా ఇంటికి చేరిన ధృవ్ నేరుగా వాష్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నైట్ వేర్లోకి మారిన ఇంకా నిద్రలేవని ఆమెపై కోపంతో వాష్ రూమ్ నుండి బకెట్తో వాటర్ తెచ్చి ఆమె ముఖంపై ఫోర్సుగా కొడతాడు. ఒంటిపైన పడిన వాటర్కి కంగారుగా లేచి బెడ్ దిగి ముఖంపై పడిన వాటర్ని చేతులతో తుడుచుకుంటూ చుట్టూ చూస్తున్న ఆమెకు కోపంగా తన వైపే చూస్తూ చేతిలో బకెట్తో కంటపడతాడు. ధృవ్, నువ్వేం చేస్తున్నావు? ఎందుకు నా పైన వాటర్ పోసావు అంటూ అదే కోపంతో అడుగుతుంది సారా. నువ్వేమో పెద్ద మహారాణిలా బెడ్పై పడుకుంటే నేను నీకు నౌకరీతనం చేయాలా అని సేమ్ కోపం కంటిన్యూస్ చేస్తూ అడుగుతాడు. అయితే నిద్ర లేపచ్చు కదా, అలా కాకుండా వాటర్తో తడిపేస్తే ఏంటి అర్థం? హే, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నీకు తిరిగి అడిగే రైట్ లేదు. అయినా నేను పెళ్లి చేసుకుంది నిన్ను టార్చర్ చేయాలని, అంతేకాని పగను మర్చిపోయి నీతో కాపురం చేస్తూ పిల్లల్ని కని నీ మెప్పు పొందడానికి కాదు, అర్థమైందా? ఇక్కడ ఎవడు నీతో కాపురం చేయడానికి రెడీగా లేరు, అది నువ్వు ముందు అర్థం చేసుకుని నోరు కళ్ళు ఒళ్ళు కూడా దగ్గర పెట్టుకొని నాతో మాట్లాడు. అలా కాకుండా నువ్వు నీ బలుపు చూపిస్తాను అంటే నేను కూడా నా పొగరు చూపించవలసి ఉంటుంది. ఏంటే ఊరుకునే కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు? ఒక్కటిచ్చానంటే బెడ్కి లైఫ్ లాంగ్ అతుక్కుపోతావు మళ్ళీ అని సారాపైకి అంటా వెళ్ళి బుగ్గలు నొక్కిపెట్టి కోపంగా అరుస్తాడు. ధృవ్ ముట్టుకున్న చేతిని విసిరికొట్టి, నా పర్మిషన్ లేకుండా ఇంకోసారి నన్ను తాకావు అంటే నిన్ను ఇక్కడే చంపేస్తాను రౌడీ అంటూ వెనక్కి నెట్టేస్తుంది సారా. ఎంత పొగరే నీకు, నన్ను వెనక్కి తోసేస్తావా? ఉండు చెప్తాను నీ పని అంటూ ఆమె వైపు అడుగులు వేస్తాడు.
ఇప్పుడే ఏం చూసావు? ఇంకా నువ్వు చూడాల్సింది చాలా ఉంది. ఆట ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. నా గేమ్ ప్లాన్ అంటూ కన్నింగా నవ్వి ధృవ్ ఆమెను పట్టుకునే లోపే వాష్రూమ్లోకి పరుగు తీస్తుంది సారా. నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి తెలుసుకోవాలంటే stay tune to our channel. తర్వాత భాగంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే స్టోరీ నచ్చితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, ఉంటాను మరి, బాయ్. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye.